అందుకు మరొకసారి మా ట్రస్ట్ తరఫున మీ అందరికీ స్పెషల్ thanks చెప్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీటు పెట్టింది ఎందు గురించి అంటే అండి, ఈ వేణుగోపాల స్వామి గుడి వీధిలో వేంచేసి ఉన్న శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించబడింది. పంతొమ్మిది వందల ఎనభై రెండుకి ముందు ఈ శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర గురించి కానీ ఈ గుడి గురించి కానీ ఎవరికీ తెలియదు. పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో గురువారిలో కర్ణాటక నుంచి శ్రీ సజ్జనగఢ రామస్వామి గారు వచ్చి పిఠాపురంలో అప్పట్లో ఉన్న కొంతమంది వైశ్యాస్ని బ్రాహ్మిన్స్తో మీటింగ్ పెట్టి ఈ సంస్థ ఇది చరిత్ర ఇలా ఉంది, దత్తాత్రేయ యొక్క ప్రథమ అవతారం పిఠాపురంలో జన్మించారు, పదహారు సంవత్సరాలు శ్రీపాద శ్రీవల్లభుడు పిఠాపురంలో ఉన్నారు, ఈ చరిత్ర ఎవరికీ తెలియదు, నేను మహారాష్ట్రలో మరాఠీలో ఉందని నా గ్రంథం తెస్తే మా పూర్వీకులు పెద్దలంతా కలిపి అది తెలుగులోకి తర్జుమా చేసి చదువుకుని అర్థం చేసుకుని అప్పట్లో తలకో ఐదు వేలు పదివేలు చందా వసూలు చేసి రామస్వామి గారి ప్రేరణతో ఈ నిర్మించడం జరిగిందండి. అప్పుడు ఐదు వేలు ఇచ్చారంటే ఎకరం పదివేలు రేట్లో ఐదు వేల రూపాయలు, కొంతమంది పదివేలు ఆరు వేలు అలా ఇచ్చి ఆ స్థలం కొని ఆ గుడి కట్టారు. తర్వాత దినదిన అభివృద్ధి చెందిన తర్వాత ఎనభై తొమ్మిదో సంవత్సరంలో మళ్ళా పునర్నిర్మాణం చేశారండి. ఆ మూర్తులు తీసుకొచ్చి రాజస్థాన్ నుంచి ఆ సంప్రోక్షణ చేసి పునర్నిర్మాణం చేశారు. పునర్నిర్మాణం చేసిన తర్వాత నుంచి దినదినాభివృద్ధి అక్కడి నుంచి గెస్ట్ హౌస్లు కట్టారు, స్థలం కొన్నారు, అన్నదానం స్టార్ట్ చేశారు, హోమం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఇది వైడ్ పబ్లిసిటీ దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెంది ఉన్నది. ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ ట్రస్ట్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే అండి, ఎనభై రెండులో మన పూర్వీకులు ఎందుకైతే స్థాపించారో ఆ ఆశయాలు అభివృద్ధి చేయడానికి, అమలు పరచడానికి, వాళ్ళు ఎందుకైతే స్థాపించారో ఆ మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని అదొక ఉద్దేశం. తర్వాత ఏమంటే ఆవశ్యకత ఏంటంటే ఈ ఇప్పుడు కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇప్పుడు అన్నదానం జరుగుతుందండి, అభిషేకం జరుగుతున్నాయి గెస్ట్ హౌస్, కానీ ఇంకా మెరుగైన అభివృద్ధి చేసి ఇంకా భక్తులకి ఇంకా మంచి సౌకర్యాలతో గెస్ట్ హౌస్లు ఇవ్వడం, ఇంకా అన్నదానం మంచిగా జరగాలని, ఇంకా పూజలు మంచిగా జరగాలని, అలాగే ముఖ్యమైన రోజులండి అంటే దత్త జయంతి, శ్రీపాద జయంతి, కార్తీక మన శ్రావణ పౌర్ణమి, సజ్జనగఢ రామస్వామి గారి జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇంకా వచ్చే భక్తులకి తట్టుకునే విధంగా ఇంకా బాగా సౌకర్యాలు మెరుగుపరిచి జరిగే చేయడానికి మా ట్రస్ట్ తరఫున సహకారం అందించి ఎండోమెంట్ ద్వారా అమలు పరచడానికని ఇది పెట్టామండి. ఫైనల్గా ఇంకో మా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఇప్పుడు ఎండోమెంట్స్ కమిటీలు వేయడానికి నోటిఫికేషన్ వచ్చింది ఏడో తారీఖున, ఇరవై ఏడుతో ముగిసింది. ఫస్ట్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ ముందు pawan kalyan గారు pawan kalyan గారు మీటింగ్ పెట్టి మా వయసులు అందరినీ సమావేశపరిచి, ఇది స్థాపించింది వయసులో నాకు తెలుసు, ఈ చరిత్ర నేను చదివాను, తప్పకుండా న్యాయం చేస్తాను, మీ వయసులకి అందులో స్థానం కల్పిస్తాను చెప్పారు. అది మేము నమ్మాము. నమ్మి మేము అప్లికేషన్ పెట్టాము. పెట్టిన తర్వాత మళ్ళా వేరే వేరే విధాలుగా ప్రచారాలు వస్తుంటే మేము ఈ ట్రస్ట్ కింద ఏర్పడ్డాం. అందరు కలిపి ఒకళ్ళు ఒకళ్ళు ఇలా ట్రై చేస్తే కాదు, ఫౌండర్స్ ట్రస్ట్ పెట్టి ఆ ఫ్యామిలీ నుంచి వాళ్ళంతా కలిపి సమిష్టిగా అడగాలని చెప్పేసి అని మీ సభాముఖంగా గవర్నమెంట్కి, ఎమ్మెల్యే గారికి, అలాగే ఎండోమెంట్స్ వారికి అందరికీ కూడా మా విన్నపం ఏంటంటే మాకు అవకాశం కల్పించమని ఆ ఎండోమెంట్స్ దాంట్లో, ఎందుకంటే మా పూర్వీకులు స్థాపించారు కాబట్టి మాకు అందులో కొద్దిగా అవకాశం కల్పించమని మీ పత్రికా ముఖంగా కోరుతున్నాం. అందుకే సెలవు. ఈ మా ట్రస్ట్ యొక్క మెంబర్లు తెలియదు కదా, పేర్లు చదువుతాం మీకండి. ఈ ట్రస్ట్ యొక్క పేరు శ్రీపాద శ్రీవల్లభ ఫౌండర్ సేవా ట్రస్ట్ అండి. అంటే ఫౌండర్స్ ఉన్నారు కాబట్టి ఫౌండర్ సేవా ట్రస్ట్ అని పెట్టాము. ఫస్ట్ తొలిత ముప్పై ఒకటి తారీఖు మీటింగ్ పెట్టుకున్నామండి. మేము ఫౌండర్స్ తాలూకు ఫ్యామిలీ మెంబర్స్ అంతా పెట్టుకుని ఏం చేయాలని అనుకున్నప్పుడు ట్రస్ట్ పెట్టాలని ఆ రోజు ముసాయిదా బైలాస్ రాసుకున్నాము. ఒకటో తారీఖునేమో ఫైనల్ చేసామండి. రెండో తారీఖు నిన్న పిఠాపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయించాము ట్రస్ట్. దాని యొక్క నెంబరు ఇరవై బై రెండు వేల ఇరవై ఐదు అని ఇచ్చారండి. ఇరవై బై రెండు వేల ఇరవై ఐదుగా నమోదు చేశారు. మా ట్రస్ట్ యొక్క ప్రెసిడెంట్ అదే మేనేజింగ్ ట్రస్ట్ బైడా శ్రీరామూర్తి గారండి. వీళ్ళ నాన్నగారు ఒక ఇరవై సంవత్సరాలు సర్వీస్ చేశారు సార్, ప్రెసిడెంట్ గాని చైర్మన్ గారు. బిల్డింగ్ కూడా ఈ బిల్డింగ్ కూడా డొనేషన్ ఇచ్చారు ఆయన. ఒక ఇప్పుడు అది రెండు కోట్ల రూపాయలు వాల్యూ చేస్తుంది.
ఆలయానికి సంబంధించింది
అప్పుడు కొన్నప్పుడు ఎనభై రెండులో చేశారు. తర్వాత రెండు వేల ఐదో సంవత్సరంలో వాళ్ళు ఆ బిల్డింగ్ డొనేషన్ గా రాసి ఇచ్చారండి టెంపుల్ కి. అలాగే మా నాన్నగారు ఎనభై రెండు నుంచి వైస్ చైర్మన్ గా చేశారు. మా ఫ్యామిలీ తరఫున ఒకళ్ళు ఉండాలని మా అన్నయ్య గారిని కుసుమంచి కామేశ్వరిని చైర్మన్ గా పెట్టాము. అలాగే ట్రెజరర్ గా పెట్టామండి మా అక్కయ్య గారిని, కప్పల భాగ్యలక్ష్మి గారు. వీరు కూడా సంస్థల్లో చాన్నాళ్ళు పదవి నిర్వహించారు నాన్నగారు చెప్పామండి. అమరావతి వెళ్ళాం సార్, కలిసాం. అంటే ఎవరి కాళ్ళు సెపరేట్గా వెళ్ళి మా వైఎస్ఎస్కి ఇమ్మని అడిగాం, కానీ ఈ ట్రస్ట్ తరఫున అడగలేదు సార్. ఈ వారంలోనే ఈ రెండు మూడు రోజుల్లోనే pawan kalyan గారి దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుని ఈ ట్రస్ట్ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుందండి. అంటే నిన్నే మనం నమోదు చేసాం కాబట్టి రెండు మూడు రోజుల్లో ఈ కార్యాచరణ ప్రకారం వెళ్తామండి.
ఆల్రెడీ ఎండోమెంట్లో ఉంది మీ ట్రస్ట్, దానికి ఏ విధంగా సేవలు అందించవచ్చు?
అంటే వాళ్ళు చేసే కార్యక్రమాలకి మేము సపోర్ట్ చేసి మ్యాన్ పవర్ కావాలంటే మ్యాన్ పవర్. ముందు ఎలా ఉన్నా pawan kalyan గారు ఇచ్చిన మాట నమ్మాం మేమంతా. మేమే కాదు, పిఠాపురం ప్రజలంతా కూడా నమ్మారు. అత్యధిక మెజార్టీతో నమ్మి ఓటు వేసి గెలిపించారు. మేము కూడా అలాగే నమ్మాం. నమ్మితే ఇప్పుడు ఏమైందంటే సమీకరణలు దగ్గర దగ్గరికి వచ్చినోడికి మాకు అవకాశం ఉండదేమో అని చెప్పేసి అని మళ్ళీ మా సభ్యులందరికీ ఆలోచన వచ్చి గవర్నమెంట్ నియమించే ఎండోమెంట్స్ కమిటీలో కూడా మా ట్రస్ట్ తరఫున సభ్యులకి అవకాశం ఇవ్వమని, మేము ఫౌండర్స్ కాబట్టి మాకు అర్హత ఉంది కాబట్టి అడుగుతున్నాం. అది కూడా ఎందుకు అడుగుతున్నాం అంటే ఏడో తారీఖున ఎండోమెంట్స్ నోటిఫికేషన్ ఎదురు చేసింది, ఇరవై రోజులు టైం పెట్టింది, ఇరవై ఏడుతో క్లోజ్ అయిపోయింది. మా ట్రస్ట్లో కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు. అప్లికేషన్ పెట్టి మేము కూడా ప్రొసీజర్ ప్రకారం గవర్నమెంట్కి పెట్టాము, కమిషనర్కి పెట్టాం, డీసీకి పెట్టాం, ఈఓ గారికి కాపీ ఇచ్చాం. మేము కూడా పెట్టి ఉన్నాం ఇందులో సభ్యులు కొంతమంది. అందుకని చెప్పేసి మేము అడుగుతున్నాం.
అంటే గతంలో ఎండోమెంట్ లో కలపడానికి కూడా వ్యతిరేకించడం కూడా జరిగింది.
అంటే ఇప్పుడు tdp, బీజేపీ, జనసేన మూడు కలిసే కదా, సంయుక్తంగా మీటింగ్ పెట్టి వరం గారి గోడౌన్లో మమ్మల్ని పిలిచారు. అంటే మా వైశ్యాస్కి సెపరేట్గా ఒక యాభై మందికి పాస్లు ఇచ్చి లోపల పిలిచారు. ఆ రోజు వరం గారు కూడా ఉన్నారు. ఉన్నప్పుడు మేమేం అడగలేదు ఆయన్ని. మీటింగ్ పెట్టినప్పుడు శ్రీపాద సంస్థానం నిర్మించింది వైశ్యాస్ అని నాకు తెలుసు, ఆ చరిత్ర నేను చదివాను, తప్పకుండా గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మీకు అవకాశం కల్పిస్తాను అన్నారు. మేము అనుకున్నామంటే అవకాశం కల్పిస్తారంటే వయసుల నుంచి గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసింది రెండు వేల పద్దెనిమిదిలో, ఆ జీవో క్యాన్సిల్ చేసి మాకు ఇస్తారు కదా గవర్నమెంట్కి నేను అని భ్రమపడ్డాం. కొన్నాళ్ళు పోయిన తర్వాత అది ఏం జరగదో, సంవత్సరం పోయిన తర్వాత అనుకున్నాం. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది, ఏడో తారీఖునే నోటిఫికేషన్ విడుదల చేయి ఇరవై ఏడుతో క్లోజ్ అయింది. మేము కొంతమంది పెడితే మాకు అవకాశం వస్తుందేమో అని భ్రమపడి పెట్టాం. పెట్టిన తర్వాత ఈ సమీకరణం లోకల్ జనసేన నాయకుల్ని వాళ్ళని మేము కలుస్తుంటే హైకమాండ్ నుంచి ఇంకా మాకు ఆర్డర్స్ అయ్యి రావాలని, అక్కడ కూడా కళాలు మీరు మమ్మల్ని కాదు ఓన్లీ మేము ఇన్ఛార్జ్ ఇక్కడ మెయింటైన్ చేస్తాం, అక్కడ మీరు కలిసి అక్కడి నుంచి మాకు వస్తే మేము ఏమైనా రికమెండ్ చేయగలం అని ఇవన్నీ చెప్తుంటే మాకు కొద్దిగా మళ్ళా అందరూ కళాలని ఆలోచన మీటింగ్ వేసుకున్నాం. మీటింగ్ వేసుకున్న తర్వాత ఈ ట్రస్ట్ క్రియేట్ చేయాలి, ఈ ఈ మెంబర్లు వచ్చినా రాకపోయినా మన గుడికి సేవ చేయాలి, మన పెద్దలు ఎందుకైతే నిర్మించారో ఆశయాలు అమలుపరచాలని ఇంకో థాట్ వచ్చింది. వస్తే బైలాస్ రాసుకోవడం, ట్రస్ట్ డీడ్ రాసుకోవడం, రిజిస్ట్రేషన్ చేసుకోవడం. ఇదే ఫస్ట్ మీటింగ్. మా మా యొక్క భావాలు ఈ పత్రికా సోదరులతో పంచుకోవాలని, ఎందుకంటే మీరు పిఠాపురం పడిన వెన్నుముక బ్యాక్ బోన్ అంటే పత్రికలే గవర్నమెంట్కి మెయిన్.
ఇప్పుడు మీరు ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసి
ఒకసారి మీట్ అవ్వాలి, ఈ ట్రస్ట్ పెట్టామని ఆయనకి చెప్పాలి, అన్ని చెప్పాలి. చెప్పి ఇక్కడ జరిగే విషయాలు ఎంత ఫండ్ వస్తుంది, ఎన్ని కార్యక్రమాలు ఇవన్నీ చెప్పి ఫైనల్గా మా రిక్వెస్ట్ కూడా చెప్పాలని ఆయనకి. ఆయన ఇచ్చిన ఇవ్వకపోయినా మీ ట్రస్ట్ ఇలా ఉంటుంది, కార్యక్రమాలు చేస్తాం, గుళ్ళోకి వెళ్ళడం మనం, మా పెద్దల ఆశీస్సులు ఉంటాయి, సిపాసి వల్ల కూడా కరుణ ఉంటుంది. ఈ రోజు పదవి ఇచ్చినా, మెంబర్ ఇచ్చినా, ట్రస్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ కార్యక్రమం ట్రస్ట్ ఎప్పుడూ ఉంటుంది శాశ్వతం. మా తర్వాత మా పిల్లలు కూడా రన్ చేస్తారు, ఆ నమ్మకం మాకు ఉంది. అంటే మేము కూడా ఫండ్ వేసుకుంటా ఉంది, అందరూ క్రియేట్ చేస్తాం.
దేవాలయంలో సెంట్రలైజ్ చేసి చేయించాము దేవాలయం. ఆ ఆ కార్యక్రమానికి ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా ధన సాయం చేశారండి. అందరితో కాంత చందా రూపేణ వసూలు చేసి సెంట్రలైజ్ చేసి చేసి పైన సోలార్ వేయించామండి.
ఈ పెద్ద ప్రాజెక్ట్ అండి. అలాగే లాస్ట్ ఇయర్ ఈ గుడికి ప్రధాన పురోహితులు గారు ఏమన్నారంటే, ఉత్సవాలు జరిగినప్పుడు విగ్రహాలు చాలా చిన్నగా ఉంటున్నాయి, రథం పెద్దదిగా ఉంది, విగ్రహాలు చాలా చిన్నగా ఉంటున్నాయి అంటే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ తరఫున శ్రీపాసి వాళ్ళ విగ్రహం ఒకటి పెద్ద చేయించాము, పంచలోహాలు. మేము చేయించగానే పిఠాపురంలో కొంతమంది దత్తాత్రేయ చేయించారు, కర్ణాటక బెంగళూరు వాళ్ళు వచ్చి నృసింహ సరస్వతి చేయించారు. ఇప్పుడు మూడు జయంతులకి మూడు విగ్రహాలు ఉన్నాయండి పెద్దవి, రథానికి సరిపడ విగ్రహాలు పెద్ద విగ్రహాలు ఉన్నాయి. అది పెద్ద, అది ఒకటి ప్రాజెక్ట్.
అంటే గతంలోని ఆ గుడికి వచ్చే ఆదాయం దుర్వినియోగం అవుతుందని
మనకు తెలియదు కానీ ఇన్కమ్ అంతా గవర్నమెంట్కి వెళ్ళిపోతుందండి. మంచి ఇన్కమ్ వస్తుంది, భక్తులు పెరిగారు, ఇది వరకు రాబడి పెరిగింది, అభిషేకాలు డబ్బు వస్తున్నాయి, పల్లకి సేవ వస్తుంది, అన్నదానం డబ్బు వస్తుంది. కానీ ఈ కమిషన్ ఆఫ్ ఎండోమెంట్స్ అకౌంట్కు డీసీ అకౌంట్కి అక్కడి నుంచి మళ్ళీ అప్రూవల్ రావడం కష్టం అవుతుంది. ఈ డబ్బు అంతా అక్కడ జమ అయిపోతుంది అనుకోండి, అక్కడి నుంచి మళ్ళీ ఏం కావాలన్నా గ్రాంట్ అడగవలసి వస్తుంది. ఇది వరకు అలా కదా, మన చేతిలో ఉన్న మన డబ్బు మనమే ఖర్చు పెట్టే వాళ్ళం, డబ్బు మన దగ్గరే ఉండేది, అభివృద్ధి బాగా జరిగేది.
బిల్డింగ్ ఫండ్
ఇప్పుడు ఇన్కమ్ ఎంత వచ్చినా సరే ఎండోమెంట్స్ అకౌంట్లోకి వెళ్ళిపోద్దండి. అక్కడ మళ్ళీ తీయాలంటే వాళ్ళ పర్మిషన్స్ ఇవో రాసి పెట్టాలి, అది కష్టం అవుతుంది.
ఇప్పటికే సైలెంట్ గా ఉన్నారు.
అంటే మాలో మాకు ఐక్యత లోపించేది, ఇప్పుడు అందరం కలిసాం.
అంటే మేము కూడా అప్లై చేసామండి. ఇందులో కూడా ఈ కమిటీలో అందరం కూడా అప్లై చేసామండి.
అంటే ఎవరికాలకి ఆలోచన ఉన్నా ఇండివిజువల్ గా అమలు పరచలేకపోయాం.
అంటే అంటే మెయిన్ ఉద్దేశం మేము అందులో పదవి గురించి కాదు, ఒక ట్రస్ట్ క్రియేట్ చేసి మనకి అందులో అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా మన సర్వీస్ మనం
ఇండివిజువల్ అప్లై చేసాం, సర్వీస్ మోటోలో చేద్దామని అది
సేవ చేయాలని
చేద్దాం, సేవ చేద్దాం, గుడి డెవలప్మెంట్కి భక్తులకి సౌకర్యం కలగడానికి మనం ఏం చేయాలో చేసుకుందాం అని చేశారు.
అంటే మన పెద్దలు చేశారు, మనం చేయాలి.
మనం ఆగిపోకూడదు, దాన్ని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ఇది ఏర్పడడం చేసింది.
మీకు అవకాశం ఇవ్వకపోతే ఏం చేయబోతున్నారు?
అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా మా సేవా కార్యక్రమాలు కొనసాగుతాయండి.
ఇవ్వకపోయినా సేవా కార్యక్రమం అమలు చేస్తాం.
మేము ఎండోమెంట్స్ ఆ కమిటీతో మేము కోఆర్డినేషన్ మేము చేసి మేము చేసుకుంటాం. మెయిన్ గుడి బాగా ఇరుకైపోయిందండి, అసలు భక్తులు ఎక్కువ వస్తున్నారు అభిషేకాలకి పారాయణానికి.
బిల్డింగ్ ఫండ్ బిల్డింగ్ ఫండ్ అని మాక్సిమం ఫండ్ వస్తుందండి. ఆ ఫండ్ గవర్నమెంట్కి వెళ్తుంది కానీ ఏ ఒక్క బిల్డింగ్ కొత్త బిల్డింగ్ కట్టింది లేదండి.
చూసాను పనులు.
మే మేము అడిగేది ఏంటంటే ఆ ఫండ్ తోటి ఇక్కడ బిల్డింగ్లు కట్టండి, ఇంకా అభివృద్ధి చేయండి అని మా సంకల్పం అండి.
ఎక్స్ ఎక్స్పెండ్ చేయమని అయ్యి అడుగుతున్నామండి.
ఎక్స్పాండ్ చేయమని ఇక్కడికి వచ్చే అమౌంట్ని ఇక్కడే సద్వినియోగపరిచి
వీలైతే కొద్దిగా పక్ పక్కన ఏమైనా స్థలాలు ఏమైనా అందుబాటులో ఉంటే అవి కూడా తీసుకుని దాన్ని డెవలప్ చేస్తే బాగుంటుంది కదా అని కొద్దిగా పక్కన ఒక స్థలం ఒకటి
డెవలప్ చేయమని మా రిక్వెస్ట్ అండి.
అది ఆల్రెడీ అడిగారంట కదా, ఇవ్వలేదు.
అదే ఇంకా మేము రిక్వెస్ట్ చేస్తాం వాళ్ళని, స్థలానికి మీ స్థలం ఎక్కడైనా ఇచ్చేస్తామని,
వాళ్ళు ఇంకా రిక్వెస్ట్ చేస్తామంటే ఎండోమెంట్స్ వాళ్ళు ఇచ్చే డబ్బు కంటే కూడా ప్రైవేట్లో కూడా మేము కూడా రెడీగా ఉన్నామండి.
ఎంతో కొంత డొనేషన్ కలెక్ట్ చేసి ఇస్తామని కూడా చెప్తున్నాం
ఎంతో కొంత డొనేషన్ ఇచ్చి కొందామని ఇస్తా ఉంటాం.
మార్కెట్ వాల్యూకి అనుగుణంగా మీరు కొంత అమౌంట్ వేసేవారు.
ఇస్తాం ఇవ్వడానికి. ఎందుకంటే అది కలిస్తే చాలా కొద్దిగా ఎక్స్పాండ్ అవుతుందండి చాలా.
చాలా బాగుంటుందండి గుడికి, చాలా ఎక్స్పాండ్ రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఫస్ట్
తరతరాలు ఉండిపోద్ది మీరు ఇస్తే అని.
సార్ ఇప్పుడు
అంటే ఇవ్వడానికి రెడీగానే ఉన్నారండి. వాళ్ళ స్థలానికి ఈ స్థలం ఇవ్వడానికి జీవో గవర్నమెంట్ రావాలి, తేగలమా లేదని ఎండోమెంట్స్ అధికారులు ఆలోచిస్తున్నారు. కానీ మన స్థానికంగానే ఎమ్మెల్యేగా డిప్యూటీ సీఎం హోదాలో ఆయన తలుచుకుంటే జీవో చేయడం, గవర్నమెంట్ ఏదంటే జీవో చేయొచ్చు. ఆయన ఆ హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన దృష్టికి వెళ్తే జీవో అవుద్దని మేము అనుకుంటున్నాం.
ఇలాంటి విషయాలు ఏం చేయాలన్న ట్రస్ట్ పరంగా చెప్తే కొంచెం అధికారికంగా ఉంటుందని
ఓనర్స్ ఇవ్వడానికి రెడీగానే ఉన్నారు, కానీ ఎండోమెంట్స్ నుంచి ఇచ్చి స్థలం జీవో చేయడానికి ప్రాబ్లం.
దీనికోసం కూడా మీరు పోరాడతారు.
పోరాడతాం. కూటమి ప్రభుత్వం మెయిన్ ముగ్గురికి స్థానం కల్పించాలి. అలాగే ఇక్కడ జనసేన కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళకు ఉన్నది ఏంటంటే వాళ్ళ క్యాస్ట్ బేస్, వాళ్ళకున్న అవకాశాలు, వాళ్ళకున్న వాళ్ళని ఏమీ తప్పు పట్టట్లేదు. ఫౌండర్స్ గా మాకు ఇమ్మని మేము అడుగుతున్నాం అంతే. వాళ్ళు ఇవ్వలేదని మాకు బాధ లేదు, వాళ్ళ మీద కోపం లేదు. కానీ ఈ పత్రికా ముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాం, గుర్తించండి మమ్మల్ని. మేము ఉన్నాం, మేము ఫౌండర్స్ ఉన్నాం, మా ఫ్యామిలీస్ ఉన్నాం, మేము కష్టపడ్డాం, మాకు హక్కు ఉంది. మేము అడుగు అడిగితే గానీ అమ్మాయినే పెట్టదంటారు కదా, అలాగా ఎమ్మెల్యే గారిని డిప్యూటీ సీఎంని అడిగితే గానీ పెట్టరు కాబట్టి మేము అడుగుతున్నాం. న్యాయం చేస్తారో చేయరో ఆయన విశేషంగా వదిలేస్తాం. మా ఆయన ఇవ్వలేదని ఆయన మీద కోపం పెట్టుకోం, బీజేపీ వారి మీద కూడా tdp వారి మా అడగడం మా హక్కు కాబట్టి మేము అడుగుతున్నాం. అడిగినా అడగకపోయినా మేము సేవ చేస్తాం. ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్తాం దర్శనం అంటే జన్మతో మేము బ్రాహ్మణ్స్ వైశ్యస్ కాబట్టి ఎంతోకొంత భక్తి ఉంటుంది. మా పెద్దల ద్వారా మా తాతలు వంశీకుల ద్వారా వచ్చింది. ఆ దేవుడి డబ్బు తినడం అని నేరం అని చెప్పేవారు ఎప్పుడు. అదే ట్రైనింగ్ లో మేము బతికాం, మేము అలా ఉన్నాం. మా పిల్లలు కూడా అదే సంస్కృతి నేర్పుతున్నాం. ఎంతో కొంత డొనేషన్ ఇవ్వాలి తప్ప గుడికి ఆ గుడి డబ్బు మన ఇంటికి తెచ్చుకోకూడదు. మనం హెల్ప్ చేయాలి, సేవ చేయాలి. అదే చెప్పారు, అదే అలాగే నమ్ముతున్నాం. ఇప్పటికీ ఏంటంటే ఆ శ్రీపాదుడి కరుణ వల్ల మాకు ఎంతో కొంత అవకాశం వస్తుందని నమ్ముతున్నాం సార్.
అవకాశం ఇస్తే ట్రస్ట్ కంటిన్యూ అవుతుంది, మళ్ళీ లేదంటే వేరే అందులో అవకాశం వస్తుంది.
ట్రస్ట్ కంటిన్యూ అవుతుంది.
ట్రస్ట్ కంటిన్యూ
ట్రస్ట్ కంటిన్యూ ఇందులో ఒకవేళ మెంబర్లకి అవకాశం వచ్చినా ట్రస్ట్ బోర్డు పర్మనెంట్ గా కంటిన్యూ చేద్దామని ఆలోచన. మా తర్వాత మా పిల్లలకు కూడా కంటిన్యూ చేయమని చెప్దామని ఉంది. ఎక్కడ జాబ్ చేస్తున్నా సరే ట్రస్ట్ పెట్టి డొనేషన్స్ ఇవ్వాలి, మీరు ఎంతో కొంత హెల్ప్ చేయాలి, కార్యక్రమాలు చేయాలని
పరంగా ఏం చేస్తున్నాం?
మా మా ఉద్దేశం ఏంటంటే సార్, ఇప్పుడు ఈ ట్రస్ట్ ఏర్పడింది కదా, ఈ ట్రస్ట్ ఏర్పడింది తర్వాత ఇప్పుడు జనసేన, tdp, బీజేపీ కోటాలో మెంబర్లు కూడా అలాగే పంచుకోవడం జరుగుతుంది కదా వాళ్ళు.
మీకు మీకు మద్దతు ఇచ్చే వాళ్ళు ఎవరు సార్?
అలాగే జనసేన వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇస్తామండి. అలాగే వరం గారిని కలిసి tdp తరఫున మాకు అవకాశం మా ట్రస్ట్ గారిని అడుగుతాము, బీజేపీ వాళ్ళని కూడా అడుగుతాం. ముగ్గురిని అడగాలని మేము నిశ్చయించుకున్నాం. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మెంబర్ ఇచ్చినా మూడు వస్తాయి కదా అని అంటే మా ఐడియా.
ఉంది సార్, విడిపోయిందా అందులోనే?
సెపరేట్ రెండు అండి, రెండు యూనిట్లు అండి ఇక్కడ. శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం, శ్రీపాద శ్రీవల్లభ సేవా సంఘం. సేవా సంఘం అన్నది అన్నదానము, బిల్డింగ్లు అండి. సంస్థానం అన్నది ఓన్లీ గుడి పూజ, గుడి విధానానికి ఒక అంటే మా
అప్పుడు రెండు
అంటే ఇప్పుడు రెండు, ఇప్పుడు ఒకే కమిటీ రెండింటిని నడుపుతుంది.
తాతయ్య గారు అప్పట్లో రెండు కింద పెట్టించారండి. అంటే ట్యాక్స్ పరంగా బెనిఫిట్స్ ఉంటాయి.
అలా కాదండి, ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఎండోమెంట్ టేక్ ఓవర్ చేసినప్పుడు రెండు సంఘాలు ఉన్నాయండి.
ఎయిటీజీ అన్నదానానికి వస్తుందండి, సంస్థానానికి అన్నదానం రాదు.
శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం అన్న టెంపుల్ అండి, సేవా సంఘం అన్నదేమో అన్నదానానికి, బిల్డింగ్స్ కి వాటికి పెట్టారు రూమ్స్ కి అండి.
రూములకి ఎయిటీజీ దానికి వస్తుందండి.
రెండు టేక్ ఓవర్ చేశారు. టేక్ ఓవర్ చేసి ఎలా మెర్జ్ చేశారో మనకు తెలియదు అకౌంట్స్. అప్పుడు మటుకు రెండు సొసైటీల కింద రిజిస్ట్రేషన్ చేశారండి పెద్దోళ్ళు.
యాక్చువల్లీ అవకాశాన్ని బట్టి రెండు ట్రస్ట్లు వేయచ్చు.
టేక్ ఓవర్ చేసినా కూడా రెండు టేక్ ఓవర్ చేసుకున్నారు.
ఏ?
అది మాకు తెలుసండి.
అవకాశాన్ని బట్టి రెండు ట్రస్ట్లు వేయచ్చు,
ఉమ్.
రెండు చేశారండి, రెండు చేసుకున్నారు.
కానీ కలిపేయాలి మనం.
మనకు
రెండు రన్ అయ్యండి మంచి ఫౌండర్ చేతిలో ఉన్నప్పుడు. ఎండోమెంట్స్ లో మెర్జ్ అయిన తర్వాత వాళ్ళు ఎలా
రన్
వాళ్ళు ఎలా
చేస్తారో తెలియదు.
చేసేసారండి.
మెయింటైన్ చేస్తారో మాకు తెలియదు. అప్పుడు టేక్ ఓవర్ చేసినప్పుడు రెండు సొసైటీలు టేక్ ఓవర్ చేశారు.
ప్రాపర్టీస్ కూడా రెండాట్ల పేరు మీద ఉన్నాయండి.
దానికి అనుబంధంగా ఎన్నున్నా మెర్జ్ చేసేస్తారండి ఆటోమేటిక్ గా ఎన్నున్నా.
అవునండి.
మీరు కొంచెం ఇలా రండమ్మా, మీరు పద.
కొద్దిగా ఒక్క ఒక్క నిమిషం.